నమస్తే, నేను ప్రశాంత్. ys jagan గారు పోలీసులకి ఎన్నోసార్లు వార్నింగ్ ఇవ్వడం మనం చూసాము. బట్టలు ఊడదీసి కూడా కొడతాము అనే మాటలు కూడా మనం విన్నాము. ఇదే క్రమంలో సుధాకర్ యాదవ్ గారిని కూడా ఇప్పటికీ బెదిరిస్తున్నారు అని చెప్పేసి అయితే వినిపిస్తుంది. అసలు ఏం జరుగుతుంది, మరి ఏం జరిగింది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు పొలిటికల్ analyst ankamma rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్, అసలు ఏం జరిగింది? సుధాకర్ యాదవ్ గారిని ఇప్పటికీ ఎందుకు బెదిరిస్తున్నారు? గతంలో కూడా ys jagan గారు ఎన్నోసార్లు పోలీసులకి ఇలా వార్నింగ్ ఇవ్వడం, బట్టలు కూడా తీసి కొడతాం అనే మాటలు కూడా మాట్లాడడం జరిగింది. అసలు ఏం జరిగింది?
అంటే మొన్న ఆయన రాప్తాడు రామగిరి మండలానికి వచ్చి చనిపోయిన వ్యక్తిని పరామర్శించడానికి వచ్చిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సహకరిస్తున్నాడు ఈ సుధాకర్ యాదవ్ అనే ఎస్ఐ అని చెప్పిన ఉద్దేశంతో అతను ఆ రోజు అతను మాట్లాడాడు. అతను బెదిరిస్తూ అందరిలాగానే అతను కూడా బట్టలు ఉడదీస్తానని చెప్పని మాట్లాడాడు. ఎవరైతే సుధాకర్ యాదవ్ అనే ఎస్ఐ ఉన్నాడో ఆయన మాటలకు స్పందిస్తూ తను కూడా తీవ్రంగానే మాట్లాడాడు. ఇది నేను కష్టార్జితం చదువుకొని ఎంతోమందితో పోటీపడి నేను అందుట్లో విజయం సాధించి నాకు ఈ దుస్తులు వచ్చినాయి, నువ్వు ఓడదీస్తానంటే సిద్ధంగా ఏం లేము అని చెప్పని కొంచెం గట్టిగానే ఆయన మాట్లాడటం కూడా జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానులు ఈరోజు సుధాకర్ యాదవ్ అనే ఎస్ఐ గారిని చంపేస్తామని బెదిరిస్తూ రకరకాలుగా ఆయనకి ట్రోల్ చేస్తూ సోషల్ మీడియాలోనూ విపరీతంగా దాన్ని తిప్పుతూ ఉన్నారు. అలానే అతన్నే కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా బెదిరిస్తూ ఫోన్లు చేస్తున్నారని చెప్పని ఈరోజు ఏదైతే హిందూపురంలో వాళ్ళ మీద అభియోగాలు మోపుతూ దానికి సంబంధించిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి సంబంధించిన అన్ని పేర్లు కూడా దాంట్లో పొందుపరిచి చేశారు. దానికి సంబంధించినంత వరకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అతన్ని ఏ విధంగా అయితే బెదిరిస్తూ మాట్లాడారో అతను దానికి మాట్లాడిన దానికి ఈరోజు ఈ విధంగా అతను వేధిస్తున్నారని చెప్పని, కుటుంబ సభ్యులను కూడా భయపెడుతున్నారని చెప్పని వాళ్ళ మీద వివిధ సెక్షన్ల కింద నమోదైంది. అంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చాలా సందర్భాల్లో కూడా ఇట్లానే మాట్లాడారు. మొన్న అక్కడికి వచ్చిన సందర్భంలో ఆయన హెలికాప్టర్ వేసుకొని రావటం, ఆ హెలికాప్టర్ వేసుకొచ్చిన సందర్భంలో రెండు వందల యాభై మంది అక్కడ హెలిప్యాడ్ దగ్గర రక్షణ వలయంగా ఉన్నా కూడా వేలాది మందిగా వచ్చిన వాళ్ళు వాళ్ళని తోసుకొని వెళ్ళటం జరిగిన ఉదంతాలన్నీ చూశారు. పరామర్శకు వచ్చిన వ్యక్తి పరామర్శించి వచ్చిన తర్వాత బహిరంగంగా కూడా మాట్లాడటం కూడా జరిగింది. ఆ బహిరంగంగా మాట్లాడిన దాంట్లో ఇతన్ని ఉద్దేశించి ఆ రోజు మాట్లాడాడు. ఇది అంటే వాళ్ళు ఒక వ్యూహాత్మకంగా ముందుకెళ్తూ ఉన్నారు.
బెదరి అంటే పోలీసులు కొంచెం వాళ్ళల్లో వేగం పుంజుకుంటుంది ఈ మధ్య. వీళ్ళ మీద చర్యలకి వాళ్ళు కొంచెం వేగవంతంగా పరిశోధన చేస్తున్నారు, కొంతమందిని అదుపులో కూడా తీసుకుంటున్నారు. కాబట్టి వాళ్ళ మనోధైర్యాన్ని దెబ్బతీయటం కోసం మాత్రమే ఈ విధంగా ప్రవర్తిస్తున్నారనేది అర్థమైపోతూ ఉంది. దానికి అతను ధీటుగా సమాధానం ఇచ్చిన దానికి వాళ్ళకు కొంచెం ఇబ్బందికరంగా ఉంది. అందువల్ల వాళ్ళ శ్రేణులు మిగిలిన వాళ్ళలాగానే వాళ్ళ మీద కూడా రెచ్చిపోతూ ఉన్నారు. కాకపోతే వీళ్ళు గమనించుకోవాల్సింది ఏంటంటే, గతంలో ఏం జరిగిందనేది తీసి పక్కన పడేస్తే ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలను దృష్టిలో పెట్టుకొని ఈ కూటమి ప్రభుత్వం ఇక ఇట్లాంటి వాళ్ళని ఉపేక్షించేది లేదని చెప్పనే సందేశాన్ని మన చేబ్రోలు కిరణ్ ద్వారా, సొంత మనిషి ద్వారా ఇప్పించడం కూడా జరిగింది. అతన్ని అదుపులో తీసుకున్నారు. దానికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే ఆడవాళ్ళని ఇబ్బందికరంగా మాట్లాడితే చర్యలు తీసుకుంటామని చెప్పని ముందస్తు సంకేతాలు అయితే ఇచ్చారు. ఇక్కడ కూడా ఇతని కుటుంబ సభ్యుల మీద ఎవరైతే ఫోన్లు చేసో లేకపోతే వివిధ రకాలుగా బెదిరిస్తూ ఉన్నారో వాళ్ళందరం కూడా అదుపులో తీసుకుంటారని అయితే నేను నిస్సందేహంగా భావిస్తున్నాను.
ఇప్పుడు ఈ హెలికాప్టర్ ఇన్సిడెంట్ కూడా ఏదైతే ఉందో ఇదంతా ఒక డ్రామా, ys jagan గారు ఆడిన ఒక డ్రామా అని చెప్పేసి బయటకు వస్తూ ఉంది. అసలు ఏం జరిగింది ఇది కూడా అంటే ఏదైతే ఇంతకుముందు కోడి కత్తి కానివ్వండి, ఆ రాయిది కానివ్వండి, సో ఇలాంటి డ్రామానే ఇది కూడా ఒకటి ప్లే చేశాడు సింపతి కోసం. అక్కడ కొన్ని కొందరిని రెచ్చగొట్టడం కోసం కూడా ఇలాంటివి ప్లే చేశాడని చెప్పేసి వినిపిస్తుంది. ఇది ఎంతవరకు నిజం?
అంటే ఇప్పుడు అక్కడ బెంగళూరు నుంచి వచ్చి మళ్ళీ బెంగళూరు వెళ్లకుండా ముందుగానే రావటానికి మాత్రమే వాళ్ళు అనుకున్నారని చెప్పని మనకు అర్థమవుతూ ఉంది.
అవును,
ఇప్పుడు వస్తున్న సమాచారం అట్లానే వస్తుంది. కాకపోతే ఏంటంటే వచ్చిన హెలికాప్టరు దించి ఆయన దించి వాళ్ళు వాళ్ళ ఎవరైతే ఉన్నారో వాళ్ళ శ్రేణులు వచ్చి హెలికాప్టర్ మీద పడ్డారని, మరి దానికి సంబంధించిన ఎవరైతే పైలట్ గారు ఉన్నారో ఆయనకు సంబంధించినటువంటి సామాన్లు కూడా ఎత్తుకెళ్లారని ఇప్పటి వరకు మనకు వినిపిస్తున్నటువంటి మాట వాళ్ళు చెప్పింది. అంటే ప్రయాణానికి ఇంకా ఇబ్బంది అని చెప్పని, ప్రయాణం చేయదని చెప్పని చెప్పినందువల్ల ఆయన రోడ్డు మార్గంగా వెళ్ళాడని చెప్పని ఆ రోజు వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. మరి ఆయన ఇటు తెలంగాణలోని వీళ్ళు హెలికాప్టర్ వేసుకొని వెళ్ళారు పైలట్. కనీసం పోలీసులకు సమాచారం కూడా ఇవ్వలేదు. ఇట్లా మీదపడి ఇలా చేశారని చెప్పని ఫిర్యాదు కూడా చేయలేదు.
అవును
రెండవది, బెంగళూరు నుంచి బయలుదేరినటువంటి హెలికాప్టరు మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ వెళ్ళాల్సింది బెంగళూరు కదా, మధ్యలో అక్కడికి వెళ్లకుండా వేరే చాటుకు వెళ్ళిందనేది ఇప్పుడు మనకు అందుతున్నటువంటి సమాచారం.
అవును అవును
ఇవన్నీ కూడా సమగ్రంగా విచారించాల్సిన ఆవశ్యకత అయితే ఉంది. వాళ్ళైతే ముందస్తుగానే వస్తున్నారు, బల ప్రదర్శన చేయాలి, హడావుడి చేయాలి అని చెప్పని వాట్సాప్స్ ద్వారా సందేశాలు వాళ్ళ నాయకులకు చెప్పి విపరీతంగా జనాన్ని అయితే రప్పించారు.
దానివల్ల జరుగుతున్న పరిణామాలన్నీ కూడా ఇప్పుడు వరుసనే మన కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి. ఆయన వచ్చి మాట్లాడటం, మరి ఆ హెలికాప్టర్ ప్రమాదంలో ఉందని చెప్పని అంటాం, మరి ఆయన ఈ తెలంగాణలోని హెలికాప్టర్ వెళ్ళటం, మరి దాన్ని అంటే ముందుగానే వాళ్ళు అనుకొని పదరచ పథక రచన ద్వారానే ఇవన్నీ చేశారని అయితే ఇప్పుడైతే భావించాల్సి వస్తుంది. దీన్ని ఛేదించే క్రమంలో వీళ్ళు వెళ్ళి బెంగళూరు వెళ్ళి ఎవరైతే ఏజెన్సీ ద్వారా ఈ హెలికాప్టర్ వచ్చిందో వాళ్ళని సంప్రదించాలని ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళ సమాచారం ఇవ్వటానికి వెనకాడారు, సమాచారం కూడా ఇవ్వలేదు. మరి వాళ్ళ మీద రామ్ కేంద్ర పౌర విమాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి ఫిర్యాదు చేయటం కూడా జరిగింది. ఫిర్యాదు చేసిన తర్వాత వాళ్ళు దావలోకి వచ్చారని ఇప్పుడు పోలీసుల విచారణలో వాస్తవాలు చెప్పడం కోసం హిందూపూర్ రావడం కూడా జరిగింది. గట్టి భద్రత మధ్య వాళ్ళని విచారిస్తున్నారు. ఆ విచారణలో వాళ్ళు ఏం చెప్పారు, ఏం జరుగుతుంది, వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి తదుపరి చర్యలు ఏముంటాయి అనేది వాళ్ళు చెప్పే దాని మీద ఆధారపడి అయితే ఉంటుంది.
అవును.
అంటే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి వాళ్ళ మీద ఒక్కొక్క అభియోగాలు బయటకు వస్తున్న సందర్భంగా, ఒక్కొక్కళ్ళు అదుపు తీసుకున్న సందర్భంగా, ఇప్పుడు మద్యం కుంభకోణాన్ని విస్తృతంగా జనంలో తీసుకెళ్తున్న సందర్భంలో వేగవంతంగా పరిశోధన చేస్తున్నారు సిట్ వాళ్ళు. కాబట్టి దాన్ని పక్క తప్పించడం కోసమే ఈ విధమైన కార్యక్రమాలు చేపడుతున్నారని చెప్పని మనకి అర్థమవుతూ ఉంది. అట్లనే చూసుకుంటే ఎనిమిదో తారీఖు జరిగింది ఇది, అక్కడ ఎనిమిదో తారీఖు జరిగింది. మరి ఇక్కడికి వచ్చేతలకి ఇప్పుడు నిన్న కసిరెడ్డి రాజశేఖర రెడ్డి సంబంధించినటువంటి విషయాలు చాలా వరకు కూడా వెలుగు చూపినాయి.
అవును, మిస్సింగ్.
కాబట్టి వాళ్ళు ముందస్తుగా ఇలాంటివి వస్తాయని పక్కదోవ పట్టించడానికి పాస్టర్ ప్రవీణ్ మరణాన్ని దానికి సంబంధించిన విషయాలు కూడా బయటపెడుతున్నారు. కాబట్టి ఏదో ఒక అలజడి సృష్టించాలనే ప్రయత్నంలో వాళ్ళు ఇలా చేస్తున్నారని చెప్పని ప్రభుత్వ వర్గాలు ఈరోజు వాళ్ళ మీద చెప్తూ ఉన్నాయి. కొన్ని పరిణామాలు కనుక మనం గమనిస్తే అవి కూడా దాంట్లో కూడా కొంత వాస్తవం ఉందని చెప్పని అర్థమవుతూ ఉంది. కాబట్టి ఏదైనా రాష్ట్రంలో వస్తే పెట్టుబడులు చూసి ఓర్చుకోలేకపోతున్నారు, రాష్ట్రంలో యువతకు ఉద్యోగ కల్పన జరిగితే భరాయించలేకపోతున్నారనే సందేశం అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ప్రజల్లోకి ఇస్తున్నారు.
అవును.
ఇది రాజకీయంగా వాళ్ళ మనుగడకు కూడా మంచి పద్ధతి అయితే కాదు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇలాంటి కార్యక్రమాలు చేసి విజయం సాధించారని వాళ్ళు భావిస్తున్నారు. మళ్ళీ అలాంటి కార్యక్రమాలకే తెరలేపారు. కాకపోతే ఆ రోజుకి ఈ రోజుకున్న వ్యత్యాసం ఏంటంటే, ఆ రోజు మీరు అధికారంలోకి వస్తే ఏం చేస్తారో ప్రజలకు తెలియదు. ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చి ఏం చేశారో ప్రజలు గమనించారు. కాబట్టి రేపొద్దున మీరు ఏం చెప్పినా కూడా నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరనే విషయాన్ని మీరు గమనిస్తే మంచిది అని చెప్పని ఈ కూటమి ప్రభుత్వం కూడా ఉదాసీనంగా ఉండకుండా దాన్ని ముందుకు తీసుకెళ్లాలని అయితే ఎక్కడ ఏం జరుగుతున్నా కూడా వెంటనే స్పందించాలి. దానికి బాధ్యులైన వాళ్ళని కూడా అదుపులో తీసుకుంటే అప్పుడు ఇలాంటి ఉదంతాలు రాకుండా ఉంటాయని అయితే నేను భావిస్తున్నాను.
Thank you sir.